ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel అత్తారింట్లో కోడలి పిల్ల. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇంట్లో ఉండే కోడలు ఏం చేస్తుంది, ఖాళీగానే ఉంది కదా, ఏమైనా బయటికి వెళ్ళి సంపాదిస్తుందా అనుకుంటూ ఉంటారు జనాలు. కానీ ఇంట్లో ఉండి చేసే తెలుస్తుంది పని ఏంటి అనేది. బయటకు వెళ్ళి జాబ్ చేసి సంపాదించడం ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇంట్లో ఉండే కోడలు కూడా చదువుకునే ఉంటుంది ఎంతో కొంత, తను కూడా బయటికి వెళ్ళి సంపాదించగలుగుతుంది. కానీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని చూసుకోవడానికి ఇంట్లో మనుషులు ఉన్న చూసుకోని సిచ్యువేషన్లో బయటికి వెళ్ళి జాబ్ చేయలేదు కదా. కాబట్టి తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా జాబ్ మానేసి పిల్లల కోసం చేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో ఉండే ఆడవాళ్ళని తక్కువ చేసి చూడకండి. ఈరోజైతే ఈవినింగ్ టైంలో మన రొటీన్ ఏంటనుకుని ఈరోజు వీడియోలో చూపిద్దామనుకుంటున్నాను. ఏంటంటే ఉదయాన్నే పూజ అయితే అయిపోయింది. తర్వాత ఈవినింగ్ నేను మొక్కల కోసం అయితే ఎగ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తున్నాను. దానికోసమని ఎగ్ తర్వాత ఆయిల్ అయితే మిక్సీ పట్టేసుకుని దాన్ని డైల్యూట్ చేసుకొని మొక్కల కోసమని స్ప్రే చేసేసుకున్నాను. ఇలా చేయడం వల్ల మన మొక్కలకైతే మంచిగా హెల్తీగా పెరుగుతూ ఉంటాయన్నమాట. ఈ యొక్క స్ప్రేయింగ్ మనం అన్ని రకాల మొక్కలకు చేసుకోవచ్చు. మనకు మొక్కలకు సంబంధించిన వీడియోస్ కావాలి అంటే మరొక ఛానల్ ఉంది, అత్తారింట్లో కోడలి పిల్లని. ఆ యొక్క ఛానల్లో చూస్తే మొక్కలకు సంబంధించిన అన్ని వీడియోస్ ఉంటాయి. ఇదంతా ఈవినింగ్ రొటీన్ అనమాట. ఈవినింగ్ ఏంటంటే మొక్కలకు సంబంధించినటువంటి అన్ని పనులు చేసేసుకుంటూ ఉంటా. మార్నింగ్ ఇంట్లో పని అంతా చేసేసుకొని పైకి వెళ్ళిన తర్వాత మొక్కలకు నీళ్ళు పోయడము అవన్నీ చేసుకుంటూ ఉంటాను. తర్వాత మనం ఏంటి పిండిలు ఉంటాయి కదా, పిండిలు బయట కొనుక్కొచ్చుకునే కంటే రెడీమేడ్గా మనం ఇంట్లో తయారు చేసుకుంటే బెటర్. అంటే పిండి ఇంట్లో తయారు చేసుకోవడం కాదు, వాటికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ తెచ్చుకొని మనం గిన్నె పట్టించుకుంటే బెటర్. నేనైతే ఏంటి గోధుమ పిండి కావచ్చు, బియ్యం పిండి కావచ్చు, శనగపిండి కావచ్చు, రాగి పిండి, జొన్న పిండి, ఇలాంటి పిండిలు అన్నీ కూడా మేమైతే మిల్లులోనే పట్టించుకుంటాం. ఆ పట్టించుకునే ముందు ప్రాసెస్ ఏంటంటే దాంట్లో ఏమైనా రాళ్ళు అలాంటివి ఉంటే, చెత్త ఏమైనా ఉంటే ఏరేస్తాను, గాలిచ్చేవి గాలిచ్చేస్తాను, కడిగేసి పెట్టుకునేవి కడిగేసి పెట్టేసుకుంటాను. మంచిగా ఆరిపోయిన తర్వాత మొక్కలకైతే మంచిగా ఆరిపోయిన తర్వాత ఒక 2-3 రోజులు అప్పుడైతే మనము పిండి అయితే పట్టించుకోవాలి. పిండి పట్టించుకునే ముందు ఏంటంటే మనము ఒక రోజైతే మంచిగా ఎండకు ఆరబెట్టుకోవాలి. పిండి ఎండ మనం పట్టించుకునేవి గింజలు మంచిగా ఎండకు ఆరబెట్టుకుంటే పిండిలో మెత్తగా వస్తుంది. చూడండి, శనగపిండి, బియ్యం పిండి, గోధుమ పిండి, 3 రకాల పిండిలు అయితే ఇలా పట్టించుకున్నాను. అయితే పట్టించుకునే తర్వాత మనకి ఈ యొక్క పిండిలు అయితే ఒక నెల రోజుల వరకు వస్తాయి. నెల రోజుల వరకు వస్తుంది కదా. ఇంకా అయిపోయే ముందు మళ్ళీ మనం ఏవైతే పిండిలు పట్టించుకోవాలనుకున్నా వాటిని అయితే నేను కడిగేసుకుంటాను. గోధుమలతో సహా నేను కడిగేసుకుంటాను. ఎందుకంటే వాటికి మట్టి ఉంటుంది కదా, అందుకోసమని కడిగేసుకొని పట్టించుకుంటే పిండి నీట్గా వస్తుంది. అందుకోసమని దాంట్లో డస్ట్ అంతా పోతుంది. ఎందుకంటే అది మనకి కింద వేసి చేసినప్పుడు ఒకవేళ నల్ల రేగడి మట్టిలో చేసినప్పుడు దానికి మట్టి మట్టిగా వస్తుంది అనమాట. నాకు అలా ఫస్ట్ నుండి అలవాటు. అమ్మ మంచి పిండిలు పట్టించినప్పుడు ఏదైనా కానీ కడిగి పట్టించేవాళ్ళు, నాకు కూడా అలానే అలవాటు. మంచి పిండి తెల్లగా నీట్గా వస్తుంది. తర్వాత ఈవినింగ్ అయితే ఎగ్ కర్రీ చేశాను. ఎందుకంటే కర్రీ అయిపోయింది అనమాట, కొంచెమే ఉండే.
ఇంకా కొంచెం ఉంది కదా అనేసి దానికి సరిపోదు అని దానికి ఇంకొక కర్రీ యాడ్ చేసుకున్నాం అనుకోని కొంచెము, అప్పుడు నా ఇంట్లో ఉన్న నలుగురికి సరిపోతుంది. అలా అనేసి ఒక 3 ఎగ్స్ తీసుకొని ఎగ్ కర్రీ చేసేసుకున్నాను. ఎగ్ కర్రీ చేసుకోవడం ఇలా చేసుకున్నాం అనుకుని చాలా ఫ్లఫీగా వస్తుంది. ఎగ్ అనేటువంటి చాలా బాగుంటుంది. నాకైతే ఎగ్ కర్రీ ఇలా చేసుకోవడం ఇష్టం అన్నమాట. ఏం లేదు, మనము ఆనియన్స్ కొంచెం ఎక్కువగా తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు వేసుకొని, పోపు గింజలు వేగిన తర్వాత మనము ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తొందరగా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, కారం ఇక్కడ ఆనియన్స్లో వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు కలిపేసి ఆ యొక్క ఆనియన్స్ మనం తీసుకున్నటువంటి బౌల్లో మొత్తం స్ప్రెడ్ చేసుకుని దానిపైన ఎగ్స్ వేసి ఎగ్ కొట్టి పోసిన తర్వాత ఎల్లో అనేటువంటి అలానే ఉండిపోతుంది కదా, ఆ యొక్క ఎల్లోని వైట్ని రెండింటిని డిస్టర్బ్ చేసి, అంటే ఒక దాంట్లో ఒకటి మిక్స్ అయ్యేలా చేసి దానిపైన మూత పెట్టి ఒక 2 నుండి 3 నిమిషాలు మూత పెట్టేసుకో. అలా మూత పెట్టేసుకోవడం వల్ల అది మంచిగా మగ్గిపోతుంది. కింద అడుగు భాగంలో కూడా కుక్ అవుతుంది. అలా మగ్గడం వల్ల మనకు అది మంచిగా ఫ్లఫీగా వస్తుంది అనమాట ఎగ్. అలా వచ్చిన తర్వాత నేను ఇలా టర్న్ చేసుకుంటాను అనమాట. మొత్తం అంతా కలపను, ఇలా ఒక్కొక్క పీస్ మనకు వీలైతే మొత్తం వస్తే ఒక్కోసారి మొత్తం మనకు కుక్ అవ్వకపోతే లోపల ఇలా పీసెస్ పీసెస్ వస్తాయి. అలా పీసెస్ పీసెస్ని టర్న్ చేస్తూ, ఇంకా టర్న్ చేసిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు. టర్న్ చేసిన తర్వాత మనము సిమ్లోనే పెట్టేసుకొని మరొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే అది కొంచెం మందంగా వస్తుంది కదా, లోపల పార్ట్ ఉడకదు అనమాట. అందుకని మరొక 5 మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే బ్రేక్ చేయాలి. బ్రేక్ చేయడం అంటే మొత్తం మళ్ళీ పసపస కలపొద్దు, స్పూన్ తోటి ఆ యొక్క పీసెస్ పైన కుచ్చినట్టుగా చేయాలి. అంటే లోపల ఏమైనా కుక్ అవ్వని పార్ట్ మంచిగా కుక్ అయిపోతుంది. అలా ప్రెస్ చేసిన తర్వాత మరొక 2 నిమిషాలు ఏం చేయాలంటే హై ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా కిందికి మీదికి కిందికి మీదికి అంటూ ఆ యొక్క ముక్కల్ని కొంచెం పీసెస్ పీసెస్లా బ్రేక్ చేసుకోవాలి. మనకు పెద్ద పీసెసే కావాలంటే పెద్ద ముక్కలుగా బ్రేక్ చేసుకోవాలి, చిన్న పీసెసే కావాలంటే చిన్న పీసెస్లా బ్రేక్ చేసుకోవాలి. ఇలాంటి కర్రీ ఉత్తగా తిన్నా బాగుంటుంది, లేదంటే సైడ్ డిష్గా తిన్నా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. ఫస్ట్ నుండి కూడా నేను ఎగ్ కర్రీ చేసి ఇలానే చేస్తాను. పెళ్ళికి ముందు కూడా ఎగ్ కర్రీ చేసి ఇలానే చేస్తాను. నాకు ఎందుకు చాలా ఇష్టం అనమాట ఇలా చేసి. కొంతమంది ఏంటి కొడుగుడు కొట్టిపోయగానే మొత్తం కలిపేస్తారు కదా, అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా వస్తే అసలు ఎగ్ కర్రీలాగా కనిపించదు అది. తర్వాత అలా చేస్తే మనకేంటంటే వెంటనే కలిపేస్తే ఆ యొక్క ఎగ్ కర్రీ ఏంటంటే ఎదగదు కూడా కర్రీ. అలా కలపకుండా ఇలా మూత పెట్టేసి పెట్టుకున్నాం అనుకుని కర్రీ కూడా ఎదిగొస్తుంది, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి ఇంకా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. తర్వాత ఎగ్ కర్రీ చేసుకున్న తర్వాత వచ్చినటువంటి ఎగ్ పీసెస్ ఉంటాయి కదా, అంటే కోడిగుడ్డు పెంకులు, వాటిని పాడేయకుండా ఒకసారి వాటర్లో కడిగేసి ఆ వాటర్ ముక్కలకి వేసుకుంటాను. ఆ యొక్క కోడిగుడ్డు పెంకులు దాచిపెట్టేసుకుంటాను, అలా చేస్తాను. తర్వాత ఏంటంటే డిన్నర్ కోసం ఎగ్ కర్రీ చేశాను కదా, అయితే నైట్ అంతా ఫుల్ మబ్బులు, వర్షం బాగా వచ్చిందనమాట. అయితే 5 o'clock నుండి మబ్బు మబ్బుగా ఉండి వర్షం స్టార్ట్ అయింది. ఏమైనా తినాలనిపిస్తుంది, అబ్బా మిర్చి బజ్జీ చేసుకోక చాలా రోజులు అవుతుందని మిర్చి బజ్జీ చేసా. ఇంకా 5:30 6 o'clock ఏమో వర్షం మస్తు పడింది, కరెంటు పోయింది. ఇక చూడాలి, చాలా రోజుల తర్వాత అలా బయట కూర్చొని చాలా హ్యాపీగా కూర్చున్నామన్నమాట. కరెంట్ లేదు, ఇన్వర్టర్ ఉంది కానీ ఇన్వర్టర్ ఏంటంటే మనకి 5 o'clock ఏమో కరెంట్ పోయింది, 8, 9, 10కి అలా వచ్చిందనమాట. అప్పటికి ఇన్వర్టర్లో ఛార్జింగ్లో బ్యాటరీలో అని చూపిస్తుంది. అందుకని లైట్స్ అన్నీ ఆఫ్ చేసి, ఎందుకంటే నైట్ ఒకవేళ కరెంట్ రాలేదనుకోండి మళ్ళీ నైట్ అంతా జాగారం చేయాలి. ఎందుకంటే మనకి రోజు కరెంట్ అలవాటైన వాళ్ళం ఉండలేం కదా అనేసి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి బయట బాల్కనీలో చైర్లు వేసుకొని కూర్చొని ఎంత మంచిగా అనిపించిందో. నాకు చిన్నప్పుడు ఇలా ఇష్టం అనమాట. మా వారికి తెలియదు కదా ఆ ఫీల్. బయట కూర్చో, మమ్మీ ఇంత బాగుంటుందా చల్లగా బయట కూర్చుంటాను. అలా బయట కూర్చొని ఇంకా డిన్నర్ అక్కడే కూర్చోబెట్టి తినిపించాను అనమాట. అబ్బా మమ్మీ ఇలా బయట కూర్చొని తింటే ఎంత మంచిగా ఉంది మమ్మీ చల్లగాలిలో అనేసి. తర్వాత ఇది నెక్స్ట్ డే అనమాట. మొక్కలు కొన్ని పనులు చేసుకున్నాను. తర్వాత వర్షం పడింది కదా అనేసి ఇంకా ఆ రోజు మట్టి అంతా తీసేసి ఆరబెట్టుకుని, ఇక్కడ వర్షం పడిన తర్వాత ఇంకా వర్షాకాలాలు వస్తున్నాయి కదా, వర్షాకాలం వచ్చిన తర్వాత మనం మట్టిని ఆరబెట్టుకోవడం, మట్టి కొంచెం రెస్ట్ చేయడం ఉండదన్నమాట. మన నెక్స్ట్ వర్షాకాలం తర్వాత ఎండాకాలం తర్వాత వర్షాకాలం వస్తుంది కదా, ఆ యొక్క వర్షాకాలంలో వచ్చేటువంటి క్రాఫ్ట్ కోసం మనం మట్టిని అయితే సిద్ధం చేసుకోవాలి. మట్టిని సిద్ధం చేసుకోవడం కోసం ఇలా అయితే మట్టి ఆరబోసుకున్నాను.